Hey guys, welcome back to my channel. This is Lakshmi. So నేను ఇవాళ నా దగ్గర ఉన్నటువంటి హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ చేస్తున్నాను. సో మీరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. Let's get into video. So this is my first bag, black colour. So ప్రతి అమ్మాయి దగ్గర బ్లాక్ కలర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. సో అలాగే నా దగ్గర కూడా ఈ చిట్టి పొట్టి బ్లాక్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అయితే ఉంది. ఇది స్లింగ్ బ్యాగ్ అనమాట. చాలా బాగుంది కదా. ఇట్లా గోల్డెన్ కలర్ చైన్ అయితే వచ్చింది. స్లింగ్ బ్యాగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది అయితే జస్ట్ ఒక మొబైల్ మాత్రమే పెట్టుకోవచ్చు దీంట్లో, ఎక్కువ స్పేస్ అయితే లేదు. అండ్ ఇది వచ్చి ఫర్ ఎవర్ గ్లామ్ బ్రాండ్ అనమాట. నాకైతే నచ్చింది. అరౌండ్ 1200 పడింది. So I like black. మీలో ఎంతమంది బ్లాక్ కలర్ లవర్స్? కమెంట్ చేయండి, లైక్ చేయండి. Coming to second bag. So ఇది వచ్చి సమ్ లోకల్ షాప్లో కొన్నాను. ఆ బ్లాక్ కలర్ దాంట్లో ఎక్కువ స్పేస్ లేదనేసి ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా గోల్డెన్ కలర్ చైన్ వచ్చింది. బట్ ఈ చైన్ అయితే అంత క్వాలిటీ లేదు. అండ్ బ్యాగ్ చూస్తే ఇక్కడ 2 జిప్స్ అయితే ఉన్నాయి. మనము మొబైల్ ఇంకా మన మేకప్ ఐటమ్స్ లైక్ లిప్స్టిక్ ఇంకా మన ఐలైనర్ అట్లా చిన్న చిన్న ఐటమ్స్ అయితే క్యారీ చేయొచ్చు. అండ్ బ్యాక్ ఇక్కడ ఒక చిన్న జిప్ ఇచ్చారు, దీంట్లో మనం కాయిన్స్ అవి పెట్టుకోవచ్చు. So this is also useful. But ఇదైతే హాఫ్ వరకే వస్తుందన్నమాట. బట్ చైన్ అంత కంఫర్ట్గా లేదు నాకైతే. సో అరౌండ్ ఒక 600 పడింది బ్యాగ్. సో బ్యాగ్ 3, ఇది నేను వచ్చి కొడైకెనాల్లో తీసుకున్నాను. ట్రిప్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఏదో ఒక ఐటెం తీసుకురావడం నాకు అలవాటు అనమాట. సో ఈ బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చింది. And it is completely hand made. దీనికి ఇలాగ వస్తుంది థ్రెడ్. దీన్ని మనము వేసుకోవడం స్లింగ్ బ్యాగ్ లాగా వేసుకోవడానికి ఇది. అండ్ దీంట్లో అయితే 2 జిప్స్ వస్తాయి. అండ్ స్పేస్ అయితే ఎక్కువ లేదు, జస్ట్ ఒక మొబైల్ మాత్రమే మనం క్యారీ చేయగలం దీంట్లో. ఓన్లీ 2 జిప్స్ ఉన్నాయి. అండ్ ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి చిన్న మొబైల్ ఉంటే అది క్యారీ చేసుకోవచ్చు అంతే. నాకైతే అరౌండ్ 1500 పడింది. బిట్ ఆఫ్ ఎక్స్పెన్సివ్ అనిపించింది, కానీ అంటే నాకు ఇంకా మెమొరబుల్గా ఏదో ఒకటి ఉండాలి అనేసి అయితే తీసుకున్నాను. అండ్ హ్యాండ్మేడ్ బాగుంటాయి కదా ఎస్పెషలీ చూడ్డానికి. సో అండ్ ఇది ఏదైనా ట్రెడిషనల్ వేర్ వేసుకున్నప్పుడు మనము దానికి వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. Coming to bag 4. So ఇది కూడా, ఇది ఎవరైనా గెస్ చేయగలరా? సో మీరు గెస్ చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఈ బ్రాండ్ ఏంటనేసి. So brand name is again Forever Glam. So ఇది వచ్చి నేను నా ఫేవరెట్ ప్యాంటలూన్స్లో తీసుకున్నాను. నాకు ప్యాంటలూన్స్ బ్రాండ్ అంటే చాలా ఇష్టము. దాంట్లోనే ఈ కలెక్షన్ ఉన్నిందనమాట. సో తీసుకున్నాను. ఇది కూడా 1200 పడింది. ఇది కూడా స్లింగ్ బ్యాగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. దీనికి ఇక్కడ చైన్ వచ్చింది గోల్డ్ కలర్. సో ఇది మనం స్లింగ్ బ్యాగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఒకే ఒక కంపార్ట్మెంట్ ఉంటుంది. సో దీంట్లో మనము some items like makeup items, lip balm, lipstick and kajal అలాంటిది అండ్ మొబైల్. సో ఇవి మాత్రం క్యారీ చేయగలం. అండ్ ఈవినింగ్ లేదా మనకి ఆఫీస్లో పార్టీస్, ఫంక్షన్స్ అలా ఉంటాయి కదా, లైక్ యాన్యువల్ పార్టీస్ అలా. సో అప్పుడైతే ఈ షైనింగ్ ఉంది కదా, సో బాగా కనిపిస్తుంది. మనం అలాంటి ఈవినింగ్ ఫంక్షన్స్కి ప్రిఫర్ చేయొచ్చు. సో బాగుంటుంది. దీన్ని ఇలా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. జస్ట్ ఇలానే పెట్టుకొని కూడా we can go. మీలో ఎంతమందికి బ్యాగ్ నచ్చింది? కమెంట్ చేయండి, లైక్ చేయండి. Coming to bag 5. This is again one of my favourite bag from Forever Glam again. So నేనైతే ఆల్మోస్ట్ నా బ్యాగ్స్ అన్నీ ఫర్ ఎవర్ గ్లామ్ బ్రాండే తీసుకున్నాను. సో ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది కదా. ఇది డార్క్ గ్రీన్ అని అయితే చెప్పచ్చు. అండ్ దీన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే దీనికి చాలా స్పేస్ ఉందన్నమాట. మనం చాలా ఐటమ్స్ క్యారీ చేయొచ్చు దీంట్లో, మీరు చూడొచ్చు. ఇది మొత్తం స్పేసే. అండ్ లోపల కూడా చిన్న చిన్న జిప్స్ ఉన్నాయి, లైక్ కాయిన్స్ లేదా మనీ ఇవి ఉంటాయి కదా, అది పెట్టుకోవడానికి. సో అండ్ ఆల్సో మనం బాగా మంచిగా ఒక లంచ్ బాక్స్ కూడా క్యారీ చేయొచ్చు దీంట్లో అయితే. సో కొన్ని ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు కొద్దిగా చాలా ఐటమ్స్ తీసుకెళ్ళాలి అన్నప్పుడైతే ఇలాంటి బ్యాగ్ని మనము ప్రిఫర్ చేయొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒక చిన్న జిప్ వచ్చింది కదా, కీజ్ లేకపోతే కాయిన్స్ అవైతే పెట్టుకోవచ్చు దీంట్లో. సో ఇది నాకు 1200 పడింది. అండ్ దీన్ని ఇలా కూడా యూస్ చేయొచ్చు, లైక్ హ్యాండ్ బ్యాగ్ లాగా అండ్ స్లింగ్ బ్యాగ్ లాగా కూడా యూస్ చేయొచ్చు. 2 in 1 అనమాట. బాగుంది కదా. Coming to bag 6. So this bag is from Caprice. So it's orange colour. అంటే ఇది అంత ఆరెంజ్ అని అయితే కాదు, కైండ్ ఆఫ్ ఆరెంజ్ షేడ్ అనమాట. అండ్ బ్లాక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చున్నారు. సో దానివల్ల నాకు నచ్చింది. Completely not orange but okay, చూడ్డానికి అయితే బాగుంది. అండ్ నా దగ్గర ఉన్న బ్యాగ్స్ అన్నిట్లోకి ఇదే పెద్ద బ్యాగ్. అండ్ కంపార్ట్మెంట్స్ వచ్చి ఇది ఒక్క చూడ్డానికైతే ఫస్ట్ ఇది ఒక్క జిప్ ఉంది, లోపల ఇంకా చిన్న చిన్న జిప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మొబైల్ పెట్టుకోవచ్చు, ఇంకా మేకప్ ఐటమ్స్, కీజ్ అన్నీ క్యారీ చేయొచ్చు. ఇది కూడా ఒక మంచి బ్యాగ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే కొన్ని ఎక్కువ సామాన్లు కూడా క్యారీ చేసుకోవచ్చు మనం బయట వెళ్ళినప్పుడు. అండ్ ఇది బ్యాక్ సైడ్ కూడా ఈ జిప్ ఉంది. సో దీంట్లో అయితే ఏకంగా మొబైల్ ఫోనే సరిపోతుంది నాదైతే. And not bad, Caprice brand కూడా బాగానే ఉంది అదే. అండ్ ఈ ఒక్క బ్యాగే నాకు ఆ బ్రాండ్లో ఉంది, బట్ ఓకే. అండ్ దీన్ని కూడా ఇలా మనం హ్యాండ్తో కూడా క్యారీ చేయొచ్చు అండ్ ఆల్సో స్లింగ్ బ్యాగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇది నా దగ్గర ఉన్నటువంటి బ్యాగ్ కలెక్షను.
అండ్ మీలో ఎంతమందికి నా హ్యాండ్‌బ్యాగ్ కలెక్షన్ నచ్చింది? మీకు ఏ బ్యాగ్ నచ్చింది? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో దానికోసం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.